పార్ట్ వన్ పెట్టాను కదా అమ్మ వాళ్ళ ఇంట్లో కార్తీక మాసం నోములు అని చెప్పేసి, ఇది వచ్చేసి పార్ట్ టూ. లెక్క అయితే నిన్న ఈవినింగే పెట్టాలి, కానీ నాకు వాయిస్ ఓవర్ ఇవ్వడానికి అయితే కుదరలేదు. పార్ట్ వన్లో నోములో కథ చెప్తారు కదా, మీరు ఎవరికైనా కథ కావాలంటే నాకు కామెంట్ చేయండి, ఖచ్చితంగా నేను పార్ట్ టూలో చెప్తానని చెప్పన్నాను కదా, కానీ ఎవరు కామెంట్ చేయలేదు. దానికి ఎవరు కామెంట్ చేయలేదు, కానీ నేను ఆ స్టోరీ అయితే చెప్తాను. మీరు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఖచ్చితంగా వినండి. ఒక విలేజ్ లో పుణ్యవతి భాగ్యవతి అని ఇద్దరు అక్క చెల్లి ఉంటారు.
వాళ్ళది
చాలా పేద కుటుంబం, కానీ విలేజ్ లో అందరూ కార్తీక మాసం నోములు నోచుకుంటే వాళ్ళకు కూడా నోచుకోవాలని చెప్పి చిన్న కోరిక అయితే కలిగింది. ఒక క్షణం కూడా ఆలోచించకుండా వాళ్ళ తండ్రి గారి దగ్గరికి వెళ్ళి ఇలా అంటారు, నాన్న అందరు కార్తీక మాసం నోములు నోచుకుంటున్నారు, మనం కూడా నోచుకుందామని చెప్పి అంటారు. ఇద్దరు మాటలకి తండ్రి గారు ఇలా సమాధానం చెప్తారమ్మా, మనకంత స్తోమత లేదు అని చెప్పి అంటారు. ఇద్దరు అక్క చెల్లెలు మాత్రం మనసులో ఎంతో గట్టిగా నోచుకోవాలని చెప్పి అనుకుంటారు. ఇక వాళ్ళ తండ్రి గారితో మీరు మాకు పర్మిషన్ ఇవ్వండి నాన్న, మేమే చూసుకుంటామంటారు. సరే వాళ్ళ తండ్రి గారు కూడా ఆలోచించి పర్మిషన్ అయితే ఇస్తారు. నోచుకోవాలని చెప్పి నిర్ణయించుకున్నారు కదా, కానీ డబ్బులు డబ్బుల కోసం అడవిలోకి వెళ్ళి చెట్లు కొట్టాలని చెప్పి నిర్ణయించుకొని అడవిలోకి అయితే వెళ్తారు. లేట్ అయిపోయింది, ఇప్పుడు చెట్లన్నీ కొట్టి అవన్నీ సంతకు తీసుకెళ్ళి అమ్ముకొని మనం నోము నోచుకునేసరికి చాలా లేట్ అయిపోయింది అని చెప్పి అనుకున్నారు. లేని సంగతి దేవుడికి తెలియందా అనుకొని మర్రి ఆకుల్ని తమలపాకుల్లాగా అక్కడ ఉన్న దుమ్ము ధూళిని పసుపు కుంకుమ లాగా అట్లా అడవిలో దొరికే వాటితో నోములు అయితే నోచుకున్నారు. నోము నోచుకున్న కొన్ని రోజులకి ఇద్దరు మహారాజులు అయితే అట్లా అడవిలోకి అయితే వచ్చారు. వాళ్ళు కరెక్ట్ గా వాళ్ళ ఇంటి ముందుకు రాగానే దాహం అనిపించింది. వెళ్ళి దాహం తీర్చుకోవడానికి కొన్ని మంచిళ్ళు అయితే అడిగారు. అప్పుడు ఇద్దరు అక్క చెల్లెలు తీసుకొచ్చి ఇచ్చారు. ఇక ఇద్దరు రాజులకి ఇద్దరు అక్క చెల్లెలు అయితే నచ్చారు. ఇక వాళ్ళిద్దరికి అంగరంగ వైభవంగా పెళ్లి అయితే జరిగింది. ఇది మొదలు పెట్టుకుని ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో ఇద్దరు అక్క చెల్లెళ్ళు అయితే నోములు అయితే నోచుకుంటారు. కొన్ని సంవత్సరాల తర్వాత చిన్న చెల్లికి అయితే చాలా గర్వం ఎక్కువైపోయింది. నాకు చాలా డబ్బు ఉంది, ఆస్తుంది, ఇక నాకు నోములతో ఏం పని అని చెప్పేసి ఇంట్లో ఉన్న దారాలు బయటపడేసింది. ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటే నా నెక్స్ట్ పార్ట్ కోసం అయితే వెయిట్ చేయండి. వచ్చేస్తే నోములు మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత శివాలయం దగ్గరికి వచ్చి మూడు వందల అరవై ఐదు ఒత్తులు అయితే వెలిగించిందమ్మా. అన్ని గుడుల దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకుని అయితే ఇంటికి వచ్చాము. సర్లేని వీడియో అనిపించిందో కామెంట్ చేయండి. బాయ్.